తింటా పోయే ఒకటి తినచ్చు.
డబ్బును ఒకటి బకెట్ పట్టుకరా. ఇప్పుడు ఇది మంచి లెవెల్ పెట్టాను అన్న, ఉండని కాదు, ఆయిల్ అటుపోతుంది ఇక.
ఎట్లా నడుపుతాను?
నాకు తెలియదు, ఇట్లా బండి వచ్చినా కానీ ఇట్లా నడుపుతాను.
ఎవరు చెప్పాలి నీకు ఇన్స్టాలేషన్?
నాకు ఎవరు చెప్పలే, అది తీసుకున్నప్పుడు నేను చెప్పిన.
నడపద్దు బండి, ఉరుకుతా ఉరుకుతలే, ఉరుకుతానా?
ఆడున్నా అన్న బండి ఉరుకుతాను 22.
సరే నేను చెప్తాను నీకు అన్నీ.
ఏరానా తీస్తున్నావా?
ఏరా అన్న వినాంకల కలిసిండు మన ఒకరు, మీ కలిస్తే తీపిచ్చిన.
ఎవరు తీసుకోవాలి మీరు? రెగ్యులర్ రింగ్ ఎప్పుడు దగ్గర ఉంచుకోవాలి. ఇలా నడిచిందంటే
వీడియో ఇస్తాను, వీడియో ఇస్తాను.
యూట్యూబ్ పెట్టిరా
ఏరు మంచిగా క్లీన్ చేసుకోవాలి కంపల్సరీ.
మొన్ననే కొట్టించిన నేను అది ఏరు పెట్టి.
నీకు చెప్తున్నానే, ఇది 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 ఫిల్టర్ పెట్టేటప్పుడు ఇట్లా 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 పెట్టద్దు. ఇట్లా ఇక్కడ చేతి పెట్టి ఇట్లా పట్టుకోవాలి.
ఏమో నీ మొన్న ఇట్లా డైరెక్ట్ వచ్చిన దాన్ని.
అట్లా వస్తుంది, ఇట్లా ఊసేస్తుంది, ఇట్లా ఇరుగుతాయి, ఇట్లా ఊసేస్తుంది.
అవి ఇరుగుతాయి.
క్లిప్పులు
200 ఎంత? ఎన్ని గంటలకు ఇది? సెకండ్ది సెకండ్ ఎంత?
సెకండా 350 గంటలు
350.
300 400 దాటింది.
ఫస్ట్ ఎన్ని గంటలు చేసినావు?
ఫస్ట్ 50 గంటలు ఏ వస్తాయేమో మరి నేను అప్పుడు తెలియదు.
నెలకు నెల చేసిందా?
సౌండ్ చేస్తుందా?
వచ్చింది అన్న, వచ్చింది వచ్చిందా.
వినొత్తాను చూడవు.
సుయ్యో అని వస్తుంది గాడుపు తీసుకుంటున్నా నట్టు కొంచెం లీక్ అవుతుంది.
ఇక్కడ వేసుకురా పో, ఆయిల్ తెద్దాం.
తీసుకొస్తాను.
డీజిల్ ఫిల్టర్ వస్తుంది అప్పుడు.
ఎయిర్ పక్కా తీసుకోలేదు, ఎందుకంటే ఆయిల్ లీక్ అవుతుంది.
బాబు పైన పోనీ తీసుకున్నావా?
అది అడుగుతారు.
వస్తానా మరి?
అమ్మ ఘోరంగా చిక్కవాడు నా ఇది.
కొంచెం చేసుకున్నావు కాదు,
మావాడు చెప్తున్నాడు, ఏమో నడుతుంది అంటాడు.
నడుస్తుంది. ఎందుకు నడవదు? లోపల గీతలు పడుతుంది.
చాలే, అది అది సిలిండర్ ఇక అది.
రెండు
మొత్తం బ్లాక్ అయింది ఘోరంగా.
ఇది కూడా మారుతుంది నాకు ఇది కర్రీ. మొన్న ఫోన్ చేస్తే మాకు నిన్న లోడ్ ఉండే, మళ్ళీ ఇయ్యాల చేసినాం.
గేరాలు ఫిల్టర్
ఫోర్ వీల్ ఆయిల్ ఎల్లున్నంత గిల్లు ఉంటుందా? ఫోర్ వీల్ అంటే ఇటు అటు మొత్తం సరఫరా అవుతుందా?
ఇగో ఇళ్ళ దాకా, ఇగో ఇళ్ళ దాకా సరిపోతుంది మొత్తం అటు ఇటు.
బండి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది అన్న 8 నెలలు అవుతుంది.
8 నెలలు అవుతుందా?
ఇంకెక్కువనే అవుతుంది.
సంవత్సరం అవుతుందా?
8 నెలలు అవుతుంది అన్న, ఒక్కటే కిసి కట్టినాం.
ఓకే, ఒకవేళ టైం ఎక్కువ తీసుకుంటే మాత్రం గేరాలు చేంజ్ చేసుకోవాలి. సంవత్సరం అయిందనుకో గేరాలు చేంజ్ చేసుకోవాలి.
మా ఓడినాడు 2 సంవత్సరాలు కానీ అది చేయడు, అది సిక్క పడాలి అది. నువ్వు బండి నువ్వు అట్లా నువ్వు బండి లైఫ్ ఇచ్చిన వేయకుండా
మరి గేరాలు ఫిల్టర్ వేసుకోండి. బాబు గేరాలు ఫిల్టర్ మార్చు.
తెచ్చిరా.
తెచ్చు.
ఏమన్నా ఆయిల్ మంచిగానే ఉంటుంది కదా.
మంచిగా ఉంటుంది కానీ కచరా కచరా ఉంటుంది కదా.
మెటల్ మెటల్ ఉంటుంది లోపల.
గేరాలు ఫిల్టర్ వేసుకుంటే
అది అన్నప్పుడు
అది మార్చుకోవడం నీకేం చెప్పన్నా, హైడ్రాలిక్ ప్రాబ్లం ఉండదు,
మంచిది.
మళ్ళా
హైడ్రాలిక్ ప్రాబ్లం ఉండదు, స్టీరింగ్ మంచిగా తిరుగుతుంది, ఇబ్బంది పెట్టదు నేను.
స్టీరింగ్ ప్రాబ్లం ఉండదు. ఓకేనా?
వేసేయాలి మరి. అది తీస్తే గేరా గేరా
ఆయన చెప్తాడు మాకు.
ఇది చూడన్న, ఇది కూలెంట్ ఆయిల్ బరాబరే ఉన్నదా?
కూలంట్ ఆయిల్ బరాబర్ ఉన్నది. అలా నమ్మదు, అలా చూసుకోవాలి, రేటర్ చూసుకోవాలి, రేటర్లో చూసుకోవాలి.
ఇలా గిల్లనా? ఇది కొంచెం వేడి ఉన్నది, ఏం కదా? వేడి ఉన్నది కదా.
అది అది వేడి ఉంటుంది. అది హీట్లు బండి హీట్లు ఉన్నప్పుడు తీయాలి.
ఇంతకుముందు రోడ్ పెట్టి కొట్టచ్చు.
ఫిల్టర్లు ఏవి లీకేజ్ కాకుండా చూసుకోవాలి. ఓకేనా?
అన్న మాత్రం మస్తు చెప్తాడు. నేను బండి తీసుకున్నప్పుడు కూడా నాకు అంత క్లారిటీ చెప్పలే. అన్న మస్తు చెప్తాను దీని గురించి మొత్తం చెప్తాను డీటెయిల్స్. అప్పుడు ఎత్తాం, అది ఒకటే తీస్తాం మన అది ఏది ఇస్తా గంట తప్ప నాకు ఇలా.
అప్పుడప్పుడు వేస్తావా? ఏది ఏ రీతావు? ఇగో మనం బురదలు నడిచినప్పుడు ఇట్లుంటే ఏం కాదు. బురద అయిపోయిందా ఇంటికి వస్తావా? ఇంటికి వచ్చేటప్పుడు అక్కడ అక్కడనే బాయికానే మంచిగా ఈ పక్కల పోయింటి మంచిగా నీట్గా చేసుకొని రావాలి. ఆ పవర్ స్టీరింగ్ జాక్ రాడ్ ఉందా, అది కూడా మంచిగా క్లీన్ చేసుకొని రావాలి.
గిల్ల మొత్తం మట్టి గిట్ల ఏం లేకుండా
క్లీన్ చేసుకోవాలా, ఏం లేకుండా రావాలి.
ఆడ మోటార్ ఉంటే మోటార్ పెడితే అయిపోయా.
ఓకేనా?
అంటే ఇట్లా ఉండదు అన్న మట్టితో ఎప్పటికీ.
అట్లా ఉండద్దు, అట్లా ఎప్పటికి ఉండద్దు. అట్లా ఉంటే ఏమవుతుందంటే ఆయిల్ సీల్ కొట్టేస్తుంది. ఓకేనా?
ఉన్నది రబ్బర్ ఐటమ్ కదా.
అంటే ఎండిపోదు మట్టి
రబ్బర్ ఐటమ్ మట్టి ఎండిపోతే ఏమవుతుందంటే గీ మొత్తం రాక్స్తా ఉంటుంది.
రాకుండా
అలా స్మూత్ ఆయిల్ సీల్స్ ఉంటాయి అన్నట్టు, మెటల్ ఆయిల్ సీల్ అంటారు వాటిని. బురద పోనీయకుండా చేస్తాను అన్నట్టు. కానీ కాకపోతే మనం ముందు జాగ్రత్త పడితే మంచిగా ఉంటుంది కదా.
టైట్ ఉండదు.
టైట్ ఉన్నదనుకో బండి మోషన్ డ్రాప్ అవుతుంది, బండి అనేది డీజిల్ బాగా తాగుతుంది. ఓకేనా? క్లచ్ మీద వేటు పడుతుంది, వేటు పడి లెగ్గులు కొట్టేస్తుంది.
ఇప్పుడు గేర్ల సౌండ్ కూడా ఇదే ప్రాబ్లం అంటావా?
ఇదే ప్రాబ్లం ఉంటుంది. ఇన్ని పెట్టుకొని చూసుకోవాలి, బరాబర్ ఉందా లేదా అని. ఇట్లా
మరి గంత లూజ్ ఉన్నాయి కదా అన్న.
ఇట్లా ఉండాలి. ఇగో ఇట్లా వేలు పెట్టే మందం నీకు తెలియకపోతే ఇలా వేలు పట్టాలి క్లచ్.
అన్నకి సెన్సార్ అసలు
అది సెన్సారు మనకు ఎయిర్ ఫిల్టరు జామ్ అయినప్పుడు అక్కడ మనకు సింబల్ చూపిస్తుంది.
ఇది లోపల డిస్ప్లేలా మనం ఒకటి సెట్టింగ్ ఒకటి రిటర్న్ అనేది ఒక సింబల్ ఇచ్చిరా అని వెలుగుతలేదు లైట్. మన డిస్ప్లేలా ఒకటి సెట్టింగ్స్ ఒకటి ఆరు కానీ సింబల్ ఇచ్చిరా వెలుగుతలేమైంది మరి?
అది ప్రాబ్లం ఉన్నప్పుడు చూపిస్తుంది, ప్రాబ్లం ఎందుకు చూపిస్తుంది?
అంతేనా? ఏం ప్రాబ్లం ఉంటుంది దీనికి అంత?
ఏం ప్రాబ్లం ఉండదు, నువ్వు కరెక్ట్ మెయింటైన్ చేస్తావు.
బండి మొత్తం చేసి మొత్తం ఆయిల్ పోసిర్రు, అన్నీ సెట్ చేసిర్రు. ఇక క్లచ్ ఒక్కటి స్ప్రింగ్ పోయింది అన్నాడు. అది వచ్చినప్పుడు ఫోన్ చేసినప్పుడు మేము పట్టుకొస్తాం అన్నాడు. ఇటు వస్తే మళ్ళీ అన్న టెస్ట్ డ్రైవ్ చేస్తాను. మొత్తం ఫోర్ వీల్ చేసి అంటే వాళ్ళకు ఏం రిపేర్ అయినా కానీ తెలుస్తుంది, బండి డౌన్ అవుతుంది అని మొత్తం తెలిసిపోతుంది అన్నట్టు మెకానిక్లకు. బిల్లు మొత్తం 4700 అయింది మొత్తం సెకండ్ సర్వీసింగ్.
సారీ.